Audio Jungle.
ప్రజాస్వామ్య పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షుడిని. నా పేరు శివనారాయణ రాజు. మొన్న విజయరామరాజుపేట దగ్గర జరిగిన రైల్వే ట్రాకులు, ఈ మైనింగ్ ట్రక్కుల తాలూకా బీభత్సం మీద నేను నిన్న స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది ఈ ప్రజాస్వామ్య పరిరక్షణ సమితి తరఫున.
ఐదేనే మొత్తం. అంటే కారులో ఒకడు ఉన్నాడు.
ఆ స్టేట్మెంట్ మీద ఈవేళ
కారు ఎదరుంది. అదే అదే కారులో ఒకడు ఉన్నాడు.
నలుగురు ఐదుగురు సభ్యులు వచ్చి, వ్యక్తులు వచ్చి నా మీద భౌతిక దాడి చేయడం జరిగింది. ఎందుకు చేస్తున్నారు ఏటని అడిగితే, సీఎం రమేష్ గారి మీద మీరు ఎందుకు స్టేట్మెంట్ ఇచ్చారు అన్నారు. నేనేమో సీఎం రమేష్ గారి మీద ఇవ్వలేదు, సీఎం రమేష్ గారు పార్లమెంట్ సభ్యులు కాబట్టి వీటి మీద అన్నిటి మీద విచారణ జరిపి ఎంక్వైరీ చేసి దాని మీద చర్యలు తీసుకునేలాగా స్పందించండి అని చెప్పి నేను ఇచ్చాను స్టేట్మెంట్ కదా అంటే, ఒకరు ఒకరు నా మీద దాడి చేయడం జరిగింది.
ఐదేనే మొత్తం. అంటే కారులో ఒకడు ఉన్నాడు.
కంఠం మీద, ముక్కు మీద, చేతుల మీద పిడిగుద్దులు మొత్తం లేసిపెట్టి కొట్టడాలు జరిగాయి.
కారు ఎదరుంది. అదే అదే కారులో ఒకడు ఉన్నాడు.
మేడ మీదకి రమ్మని చెప్పి లాక్కెళ్ళి ఇదంతా నేను అరుస్తుండేసరికి జనాలు వచ్చేస్తుంటే పారిపోయారు. పారిపోయితో ఏమన్నారంటే, మీరు నోరు అదుపు పెట్టుకుని ఇలాంటి స్టేట్మెంట్లు మరొకసారి ఇలాంటివి ఏమన్నా జరిగితే, ఇలాంటివి వస్తే మీ మీద చాలా సీరియస్గా తీసుకోవాల్సి వస్తుంది అని చెప్పుకుంటూ పారిపోయారు.
ఐదేనే మొత్తం. అంటే కారులో ఒకడు ఉన్నాడు.
అంటే ఈ ఈ పరిస్థితులన్నీ చూస్తుంటే ఈ ప్రభుత్వంలో కూడా రౌడీయిజాలు ఎక్కువ అన్నది కనిపిస్తుంది.
కారు ఎదరుంది. అదే అదే కారులో ఒకడు ఉన్నాడు.
ఏదైనా ఉంటే మాటల ద్వారా, స్టేట్మెంట్ ద్వారా ఇవ్వాలి.
స్లోగా వస్తున్నాడు ఆడు కూడా.
అలాంటిది పోయి డైరెక్ట్గా ఇంటి మీదకి వచ్చి భౌతిక దాడి చేయడం అన్నది చాలా దుర్మార్గం.
ఈ సిఎస్ బ్యాంక్ దొరికేది నెంబరు.
ప్రభుత్వం తాలూకా పరిపాలన ఎలా ఉన్నది అన్నదానికి ప్రత్యక్ష నిదర్శనంగా నేను ఆలోచిస్తున్నాను.
బీజేపీ కండువా ఉంది ఎదరా.
అంటే ఈ ఈ ప్రభుత్వం, ఇప్పుడున్న ప్రభుత్వం కూడా రౌడీయిజంని ప్రోత్సహిస్తుంది అన్న దానికి ఇంతకన్నా మనం చెప్పుకోవాల్సిన అవసరం లేదు.
స్లోగా వస్తున్నాడు ఆడు కూడా.
అంటే సంవత్సరం కూడా పూర్తి అవ్వలేదు ఇంకా ఈ ప్రభుత్వం వచ్చి.
ఈ సిఎస్ బ్యాంక్ దొరికేది నెంబరు.
ఈ ప్రభుత్వంలో కూడా లా అండ్ ఆర్డర్ రక్షణ విషయంలో పౌరులకి ఇవ్వరా?
బీజేపీ కండువా ఉంది ఎదరా.
పౌరులు స్పందించకూడదా? పౌరులు మాట్లాడకూడదా? అది చాలా దారు దారుణమైన పాలన కనిపిస్తుందేమో.
స్లోగా వస్తున్నాడు ఆడు కూడా.
ముందు ముందు ఇంకా భవిష్యత్తులో ఇంకా నాలుగు సంవత్సరాల పాలన ఎలాంటిది చూడవలసి వస్తుందో అన్నది భయభ్రాంతులకు గురవుతున్నాను నేను.
ఈ సిఎస్ బ్యాంక్ దొరికేది నెంబరు.
కాబట్టి ఈ అనుచరులు ఎవరన్నది పూర్తి స్థాయిలో అధికారులు స్పందించి ఎంక్వైరీ చేసి వాళ్ళు ఎవరన్నది వాళ్ళ మీద చర్యలు తీసుకొని నాకు రక్షణ కల్పిస్తారని నేను కల్పించాలని ఈ ఈ మీడియా సందర్భంలో మాట్లాడు అడుగుతున్నాను.
బీజేపీ కండువా ఉంది ఎదరా.
కాబట్టి నాకు రక్షించాలని కోరుకుంటున్నాను.